ప్రస్తుతం ఎలా ఉందంటే బీజేపీ ఆలోచన ఏముందంటే నార్త్ ఇండియా మొత్తం ఆక్రమించింది, ఇప్పుడు సౌత్ ఇండియా మీద ఫోకస్ చేసింది అన్నమైతే. సౌత్ ఇండియా అంటే ఏముండే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, అది ఫోకస్ దీనిపైన పెట్టింది.
అవును, కర్ణాటక కర్ణాటక.
నార్త్ ఇండియా మొత్తం ఆక్రమించేసింది. దీనిపైన ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళది కూడా ఉద్దేశం ఏముందంటే బీఆర్ఎస్ పెట్టింది కదా పార్టీ, పెట్టంగానే వీ వీళ్ళ మీద కుంభకోణంలో ఎందుకు ఇంతగానం ఎందుకు ఫోకస్ చేసింది? కవిత మేడం కానీ వాళ్ళ మీద ఎందుకు ఫోకస్ చేసింది?
అవును.
ప్రస్తుతం నగరం మొత్తం చూడండి మీరు, వెనుక కూడా తాలూకాలు మొత్తం చూస్తున్నారు కానీ నగరం మొత్తం టీఆర్ఎస్ గెలిచింది ప్రస్తుతానికి. ఇప్పుడు మొత్తం కుత్బుల్లాపూర్ కానీ పటాన్చెరు కానీ ఇవన్నీ నియోజకవర్గాలు.
మరి మరి ఇంత ఫ్లో ఉంది బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి, మన లాస్ట్ ముఖ్యమంత్రి ఎలక్షన్లో ఎందుకు ఆయన ఓడగొట్టిర్రు?
అవును అవును.
బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఓడగొట్టిర్రు?
ఎవరంటున్నారు? ఎక్కడ అంటున్నారు?
మామూలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఓడగొట్టి పడేసిర్రు, దేనికి కారణం ఏంది?
అవును.
మరి ఇంత బాగా చేసిండు కదా, ఆయన గురించి మంచిగా మాట్లాడుకుంటున్నాం కదా మనము, ఎందుకు ఓడగొట్టిర్రు?
ప్రభుత్వం ప్రజలకు దృష్టిలకు లోపల తీసుకోవద్దు. కొందరు నాయకులు అనేది చేజారుస్తున్నారు కొందరు. ఏంటంటే ఎట్లయిగా వస్తుంది పదేళ్ళ తర్వాత మాదే ఉంది కదా అనుకుంటు. ఇప్పుడు ఎడ్యుకేషన్ పర్సన్స్ అనేది హైదరాబాద్లో పర్సన్స్ చాలా ఉన్నారు. ఎందుకంటే మన వెనక కూడా తాలూకు అంతా అంత అందోలు కానీ నారాయణఖేడ్ కానీ జహీరాబాద్
సరే ఒక పని చేద్దాం, ఎడ్యుకే ఎడ్యుకేషన్ అంటాం కాబట్టి ఎడ్యుకేషన్కి వస్తే రేవంత్ రెడ్డి రాగానే రేవంత్ రెడ్డి రాగానే జాబులు డిఎస్సి చేస్తా అని చెప్పి వేసిన అని చెప్పిండు, ఇస్తున్నాడు ఆల్రెడీ, ఇస్తుండా?
ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడ ఉంది మరి? ఏడిస్తూ ఏడుస్తున్నా ఇస్తలేడు ఇస్తలేడు ఒకటి.
ఇస్తలేడు.
మా మహాలక్ష్మి పథకం ఇవ్వట్లేడు, పింఛన్లు పెంచలేడు ఒకటి, ఉద్యోగాలు లేవు. అందరికి కన్ను కప్పి మా దగ్గర వస్తారా లేకుంటే మీకు ఫోకస్ చేస్తాం, లేకుంటే మీకు టార్గెట్ చేస్తామని అదే మాట ఉంది తప్ప దానివల్ల ఏ ఏ లేదు. రుణమాఫీ లేదు, ఐదు ఎకరాల భూమి ఇంకా రైతులకు రుణమాఫీ లేదు, భూమి సమస్య ఒకటి.
రైతు బంధు వేస్తున్నట్టుగా అందరికీ
ఎక్కడ పడుతుంది, ఎవరు పడుతుంది, ఏ అకౌంట్లో పడ్డాయి? ఒకటి అకౌంట్ నెంబర్ చెప్పండి నాకు.
రేవంత్ రెడ్డి చెప్పిండు నిన్న ప్రెస్ మీట్లో.
ఎప్పుడు చెప్పారు? ప్రెస్ మీట్లో పెట్టా అడిగే దమ్ము వాళ్ళకి లేదు కదా వాళ్ళకు. అందరు కౌంటర్లు కప్పుకొని వాళ్ళకు వెళ్ళడం తప్ప నేను ఇక ఈ పార్టీ నుంచి గెలిచినా ఒక గట్టిగా మాట్లాడే ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? ఈ పార్టీ నుంచి కొట్టి గెలిచి వాళ్ళకు వెళ్తున్నాడు.
ఇప్పుడు ఎమ్మెల్యే లేక ఎమ్మెల్యే లేకపోయినా అధికారంలో ఉంది పార్టీ.
ఈ పార్టీ పార్టీ అంటున్నాడు.
రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, ఏదేం చేస్తాడు అదే మీరు చెప్పాలి ఇక.
ఎన్ని రోజులు దాకా ఉంటాడు? ఏదైనా ఓ ఐదు పదిహేను గెలిచిండేం గెలిచిండు, ఎట్లయినా అందరిని గుంజుకోవడమే. కొందరు ఆశ ఆశ ఆశలు పడి అందులోకి వెళ్తున్నారు తప్ప దానికి మించి ఇంకేం లేదు ప్రభుత్వంలో.
మీ ఓటు ఎవరికి? నీ vote
I vote for car గుర్తుకి నా ఓటు.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు తగ్గ ఫర్గా పోటీ చేస్తున్నాయి, మీ ఓటు ఎవరికన్నా?
మా ఓటు కారు గుర్తుకే.
మరి అభివృద్ధి అంత చేసిరు కదా బీఆర్ఎస్ పార్టీ, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎందుకు ఓడిపోయింది?
కొన్ని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇతర నాయకులు కానీ వాళ్ళు ప్రలోభాలకు అక్కడ ఉన్నటువంటి ప్రజలు లొంగి అట్లా ఒక ఐదారు వేల ఓట్లు తోని గెలిచారు, అంతేగాని అభివృద్ధికి కానీ ఆ అసమర్థత కానీ అట్లా కాదనమాట.
చిన్న మెజార్టీ.
అంతే, దాన్ని పట్ల ఓట్లు అక్కడ కొంచెం క్రాస్ అయినాయి అంతేగాని అక్కడ జరిగింది మాత్రం టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది. మా భూపాల్ రెడ్డి గారి సమక్షంలోనే అభివృద్ధి జరిగింది అనే మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏమంటారంటే కొంతమంది కొన్ని చోట్ల ఈ మన లిక్కర్ స్కామ్ జరిగి ఈమె పోయి స్టేషన్లో వేసారు కదా అది కవితని, సో ఇట్లాంటివి అనుకో, నెక్స్ట్ కేటీఆర్ సార్ మీద వచ్చేసి ఇది ఒకటి ఫోన్ ట్యాప్ అని కూడా ఒకటి పెట్టారు, ఇట్లా వరుసగా ఇవన్నీ చేసుకుంటూ పోతున్నారు. అంటే ఫైనల్గా ఏంటంటే మోడీ దగ్గర అంటే మోడీ ఉన్నన్ని రోజులు అతను ఎవరు కూడా టచ్ చేయలేరు. ఇంకోటి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందన్నమాట మొత్తం వైరల్ అయిపోతుంది. అది ఎంతవరకు వాస్తవం?
అది కావాలని వాళ్ళ మీడియా పరంగా కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ కొన్ని విధాలు అట్లా భయపెట్టి అట్లా ఈడీ మోడీ కేసు లాంటివి పెట్టి దబాంచి పార్టీని లేకుండా చేయాలనేటి అటువంటి ఆలోచన చేస్తున్నారు కాబట్టి కొంచెం అట్లా అనిపిస్తుంది పబ్లిక్లో. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా నాశనం కాదని నేను అనుకుంటున్నాను.